పాలకొండ నియోజకవర్గంలో టిడిపి నివురు గప్పిన నిప్పుడు వర్గానికి చెందిన వారు మమ్మల్ని కనీసం పార్టీ కార్యక్రమాలకు ఆహ్వానించకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ ఆంకటరావు వర్గం డిసిసిబి చర్యలు జరిపిన సమస్యలేదు పాలకొండలోని పెదకాపు వీధిలో కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది అనంతరం కళా వర్గం లేకుండా సుపరిపాలడ తొలి అడుగు కార్యక్రమాన్ని కొనసాగించారు పాలకొండ ఇన్ఛార్జ్ పడాల భూదేవి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన సుపరిపాలడలో తొలి అడుగు కార్యక్రమం పాలకొండ నియోజకవర్గంలో పార్టీకి కొత్త చిక్కులు తెచ్చిపెడుతుంది పాలకొండ పట్టణంలోని పెదకాపు వీధిలో ఈ కార్యక్రమాన్ని ఇన్ఛార్జ్ పడాల భూదేవి నిర్వహించేందుకు వచ్చారు పార్టీ పెట్టినప్పటి నుండి మేము క్రమశిక్షణ గల తెలుగుదేశం కార్యకర్తలుగా ఉన్నామని కేవలం తమను కళా వెంకట్రావు వర్గం అని మమ్మల్ని ఇన్ఛార్జ్ భూదేవి పార్టీ కార్యక్రమానికి ఆహ్వానించలేదని ఆమెకు వ్యతిరేకంగా ఒక వర్గం ఆందోళనకు దిగారు డిసిసిబి చైర్మన్ సూర్యం మధ్యవర్తిత్వం వహించి ఇరు వర్గాలను నచ్చచెప్పే ప్రయత్నం చేసిన కళా వెంకట్రావు వర్గం వారు సుపరిపాలన కార్యక్రమానికి దూరంగా ఉన్నారు వైసీపీ నుంచి వచ్చిన వారికి ఇన్ఛార్జ్ పడాల భూదేవి ప్రాధాన్యత ఇస్తున్నారని మొదటి నుండి పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు కనీసం పార్టీ కార్యక్రమానికి కూడా పిలవకపోవడం దారుణమని కళావర్గం ఆరోపిస్తూ కార్యక్రమాన్ని బహిష్కరించారు దీంతో చేసేదేమీ లేక ఇన్ఛార్జ్ భూదేవి కేవలం కొద్ది మందితో కార్యక్రమం ముగించారు పాలకొండ నియోజకవర్గంలో వర్గాల పోరుకు పరిష్కారం దిశగా అధిష్టానం చర్యలు తీసుకోకపోతే కంచుకోట లాంటి పాలకొండ నియోజకవర్గం టీడీపీ చెయ్యి దాటే అవకాశం ఉందని స్థానిక ప్రజానికం చర్చించుకుంటున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మంచి కార్యక్రమం శుభ్రపాలన కార్యక్రమము రాష్ట్రం మొత్తం మీద చేస్తున్నారు ఈ శుభ్రపాలన కార్యక్రమానికి మనం కష్టపడిన ప్రతి పథకాలు కానీ ఏవి కానీ అందాయా లేదా ముందు తెలియజేయడానికి తర్వాత మంచి ప్రభుత్వం మంచి శుభ్రపాలన కార్యక్రమానికి జరుగుతున్నాయి ఇక్కడ పదిహే పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది నాలుగు వార్డుల్లో ఇక్కడ మేము ఉన్నాం అందరూ కష్టపడి కార్యకర్తలు ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ కష్టపడిన ఉన్నాం మా కార్యకర్తలు కష్టపడిన కార్యకర్తకు విలువ లేకుండా పాత అంటే మా గత రెండు వేల నాలుగులో వైసీపీకి సపోర్ట్ చేసిన క్యాండిడేట్లు ఈరోజు శుభ్రపాలనలో వెళ్ళిపోయి ఇంటింటికి వెళ్ళిపోయి చెప్తున్నారు సంవత్సరం అయింది శుభ్రపాలన ప్రభుత్వం వచ్చి ఇంటింటికి డోర్ టు డోర్ మేము సర్వీస్ చేస్తున్నాం వాళ్ళకి కుట్టు మిషన్లు అవనాయి కానీ స్కీములు అవనాయి కానీ తర్వాత వాళ్ళకి పెన్షన్ అవన్నీ ఏ కార్యక్రమం మేము చేస్తున్నాం ఈరోజు శుభ్రపాలన వచ్చి తల్లికి వందన పడ్డ చాలామందికి చాలామంది ప్రాబ్లం ఉన్నారు ఆ ప్రాబ్లం కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ప్రతి సర్వీస్లో లో ఉంటే మమ్మల్ని చెప్పకుండా మమ్మల్ని మాకు ఇంటిమేషన్ లేకుండా శుభ్రపాలన కార్యక్రమానికి వైసీపీ కోవట్లు చేస్తున్నారు మాకు చాలా బాధాకరమైన విషయం ఇది దీన్ని మేము మా అధిష్టానికి తెలివి చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు కార్పొరేషన్ పాలకొండ మండలం పాలకొండ నియోజకవర్గం పెదకాపు సంబంధించినటువంటి పదిహేడవ క్లస్టర్ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నాను ఈరోజు పాలకొండలో మాకు తెలియకుండానే పాలకొండ మండలం పాలకొండ పెదకాపు వీధిలో శుభ్రపాలన కార్యక్రమం జరుగుతుంది ఎవరికి ఎవరికి చెప్పారు ఈ పాలకొండలో ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరు ఇంతకు మాట్లాడుతున్నాను బూదేవేరే ఇన్ఛార్జ్ గత ఒకటిన్నర సంవత్సరాలుగా పనిచేస్తుంది పాలకొండ మండలంలో పాలకొండ టౌన్లో ఇరవై వార్డుల్లో ఏ వార్డుకైనా ఆవిడ వెళ్ళి ఈ యొక్క కార్యక్రమంగానే ఇలా పరాన చేస్తాం మీ అందరూ రెండు మాకు సపోర్ట్గా రండి ఈ రోజు వరకు కూడా ఎవరికి తెలియ ఇంటిమేషన్ లేకుండా ఆవిడికి నచ్చినట్టుగా ఎవరో ఓసీపీ కోవట్లతో పనిచేస్తూ ఆవిడికి అనుగుణంగా ఆవిడకి నచ్చినట్టుగా ఈ వ్యవహారాలు వ్యవహరిస్తున్నారు గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో రోజు బూత్ దగ్గర మేము మా నాన్నగారు గారు దుర్గారావు అయినటువంటి ఎక్స్ నీటి సంఘం అధ్యక్షులైనటువంటి గారు దుర్గారావు గారు అనుచరుల మేరకు మేమందరం చిన్న అయినటువంటి మీ కార్యకర్తలు అందరం కలిసి ఈ కార్యక్రమంలో బూత్ దగ్గర కష్టపడి ఓట్లు వేయించాం ఆ లో ఎవరు వైసీపీ కోర్టులు గతంలో ఎక్స్ కౌన్సిలర్ అయినా ఎవరైనా కూడా ఎవరో బూత్ దగ్గర కూడా పరిగణలో కూడా లేకుండా మేము పనిచేస్తూ ఈ ఈరోజు పాలకొండ మండలం పదిహేడు వార్డు పదకొండు సంబంధించి పదిహేడు వార్డులు పద్నాలుగు వందల ఓట్ బ్యాంక్ అయినటువంటి పన్నెండు వందల ఓట్లు పోలైతే అయితే వెయ్యి పైగా ఓట్లు పోల్ చేయించుకొని కేవలం రెండు వందల ఓట్లు మాత్రమే పరిమితం చేయించాం వైసీపీ కార్యకర్తలకు మేము మాకు ఈ రోజు అన్యాయం జరిగింది మేము ఖండిస్తున్నాం ఈ యొక్క ఉద్దేశం పార్టీ హైకమాండ్కి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క వినతి మీ మీడియా మిత్రుల ద్వారా అందించాలని మా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తప్పకుండా ఈ ఎట్టు పరిస్థితుల్లో ఆయన్ని తొలగిస్తే పాల్గొండకు భ్రష్ వదులుతాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీడియా మిత్రుల ఈ యొక్క కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాం